ఎండాకాలం వచ్చిందంటే చాలు కూల్ డ్రింక్స్ అని జ్యూసెస్ అని ఎగబడి తాగుతూ ఉంటాం కదా. సో అందులో ఏం కలిపారు ఏంటి అనేది కూడా చూసుకోము. ముఖ్యంగా వచ్చేసి కూల్ డ్రింక్స్ అనగానే చాలామంది ఎక్కువగా ఇష్టపడేది మజా కానీ mango frooti కానీ ఇలాంటివి తాగడానికి ఇష్టపడుతుంటారు. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. సో అదే mango ఫ్రూటీని బయట ప్రిజర్వేటివ్స్ ఉన్నవి కొనుక్కొని తాగకుండా మన చేతులతో మనము ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకొని తాగితే ఆ మజాయే వేరు కదా. సో ఈరోజు వీడియోలో కూడా నేను 3 mango recipes అయితే చూపిస్తున్నాను. మామిడి పండుతో చేసిన లడ్డు, maamidithaandra, mango frooti. So దాంట్లో ఫస్ట్ వచ్చేసి మామిడి తాండ్ర ఎలా తయారు చేయాలనేది చూపిస్తున్నాను. సో mango ముక్కల్ని చిన్నగా కట్ చేసుకొని ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసేసి మంచిగా మిక్సీలో వేసేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఈ mango పేస్ట్ని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. సో మామిడి పండు మంచిగా టైట్గా కుక్ అయ్యేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతూ ఉంటుంది అనమాట. సో అడుగు అంటకుండా చూసుకుంటూ అలా కలుపుతూ ఉండాలి. కలర్ అనేది కొంచెం కొంచెంగా చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలి. దాంట్లో నుంచి మనకి mango లో ఉన్నటువంటి వాటర్ అవన్నీ కూడా అబ్జర్వ్ అయిపోయి మంచిగా డ్రైగా వచ్చేంత వరకు, ఒక ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు అలా కుక్ చేస్తూ ఉండాలి. సో ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ అర్థమవుతుంది కదా. ఎట్టి పరిస్థితుల్లోనూ స్టవ్ హైలో పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. సో mango అయితే మంచిగా కుక్ అయింది. కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్ తీసుకొని దానికి అడుగు భాగాన బటర్ కానీ నెయ్యి కానీ ఈ విధంగా గ్రీస్ చేసేసుకోవాలి. సో ఏంటంటే మనం mango లేయర్ వేసిన తర్వాత మనకి గిన్నె నుంచి అది ఫ్రీగా విడిపోయి రావడం కోసం అని చెప్పేసి ఇక్కడ నెయ్యి అప్లై చేసేసిన. చేసిన తర్వాత మనం తయారు చేసుకున్న mango పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఒకని పల్చని లేయర్ లాగా ఈ విధంగా ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పట్టింది నాకు. ఒక స్పూన్ mango ప్యూరీ ప్లేట్లో వేసేసి మొత్తం సన్నగా పల్చగా ఒక లేయర్ లాగా వేసేసుకొని ఎండలో ఆరబెట్టేసుకోవాలి. సో కంప్లీట్గా డ్రై అయింది అని మనకి తెలియడం కోసం దానిపైన మనం చేయి పెట్టి ఇట్లా ప్రెస్ చేస్తే చేతికి తడి కానీ ప్యూరీ కానీ అతుక్కోకుండా ఉంది అంటే డ్రై అయిపోయినట్టే. సో ఇప్పుడు చూసారు కదా, నేను ఈజీగా ఇలా తీయగానే గిన్నె నుంచి ఆ లేయర్ అనేది సింపుల్గా ఈజీగా వచ్చేసింది, ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా. తర్వాత ఇప్పుడు దాన్ని మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని సర్వ్ చేసుకొని దీనిని మనము ఒక 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒకసారి ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకొని ఎన్ని డేస్ అయినా మనం ఒక 15 to 20 days వరకు కూడా మనము ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మామిడి పండుతో లడ్డు. ఇది రెసిపీ అయితే ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేశారో లేదో నాకైతే తెలియదు. సో నేను చేసినప్పుడు మా ఇంట్లో పిల్లలకైతే బాగా నచ్చింది. సో ఒక కప్పు మామిడి పండు ముక్కలు తీసుకొని పావు కప్పు వరకు పాలు యాడ్ చేసేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకున్నా. అండ్ ఇక్కడ కూడా మనము ఈ రెసిపీస్ అన్నీ కూడా స్టవ్తో చేసుకునేవి అనమాట. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడి పండు పేస్ట్ అంతా కూడా ఈ ప్యాన్లో వేసేసి ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా అది కొంచెం కొంచెంగా వాటర్ అంతా రిలీజ్ చేస్తుంది. వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు షుగర్ యాడ్ చేయాలి. షుగర్ కూడా వేసిన తర్వాత షుగర్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో ఆ వాటర్ కూడా డ్రై అయ్యేంత వరకు కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కోకోనట్ యూస్ చేస్తున్నాను. డ్రై కోకోనట్ గ్రేట్ చేసేసి ఒక హాఫ్ కప్పు 1 కప్పు వరకు మన ఇష్టము ఫ్లేవర్ అది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఇక్కడ కొబ్బరి తురుము వేసేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగానే కలుపుకోవాలి. సో స్టవ్ ఎట్టి పరిస్థితుల్లోనూ హైలో పెట్టొద్దు, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తొందరగా అయిపోవాలని చెప్పేసి హైలో పెట్టి చేయకండి, మాడిపోతుంది, అందుకని చెప్తున్నాను. సో ఇంకా ఈ విధంగా అందులో ఉన్న వాటర్ అవన్నీ కూడా వెళ్ళిపోయి మంచిగా ప్యాన్లోనే మనము స్పూన్తో కలుపుతున్నప్పుడు ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. లడ్డూలు అనగానే మనకు ఆ ఫ్లేవర్స్ రావాలి కదా, అందుకని చెప్పేసి. సో ఇంకా చూడండి మన కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్ అయితే అయ్యింది. సో ఇంకా ఇలాగే కలుపుతూ కలుపుతూ కుక్ చేస్తూ ఉండగా మనకి అది ప్యాన్ నుంచి విడిపోయే స్టేజ్ వచ్చేస్తుంది అనమాట. సో ప్యాన్ అతుక్కోకుండా ఉండడానికి అని చెప్పేసి నేను ఇక్కడ ఘీ వాడుతున్నాను, నెయ్యి. మీ దగ్గర ఏ నెయ్యి ఉంటే అది వేసేసుకోండి. సో నెయ్యి కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ చూడండి నేను స్పూన్తో ఇలా తిప్పుతూ ఉండగానే అది ముద్దలాగా ఫామ్ అవుతుంది అనమాట. గిన్నెకి అతుక్కోకుండా ఈ విధంగా ముద్దలాగా మనకి ఫామ్ అవ్వాలి. సో అప్పుడే మనం చేసే ఈ మామిడి పండు లడ్డూలు అనేది చాలా బాగా వస్తాయి. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ మిక్చర్ అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సో కొంచెం మనము చెయ్యి పెట్టేంత వరకు చల్లారడానికి వదిలేసేయాలి. చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చేస్తున్నాను బాల్స్. ఈ విధంగా రౌండ్గా బాల్స్ చేసేసి మన డ్రై కోకోనట్ పౌడర్ ఉంది కదా, పౌడర్ కాదు గ్రేటెడ్ కోకోనట్ అనమాట, తురిమి పెట్టుకున్నది. సో దాంట్లో వేసేసి పైనుంచి ఈ విధంగా కోట్ లాగా చేసేసుకోవాలన్నమాట. మొత్తం దానికి అతుక్కునేలాగా దాంట్లో దొర్లించి పైన ఏవైనా డ్రై ఫ్రూట్ సీడ్స్ పెట్టేసుకొని సర్వ్ చేస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఫైనల్గా ఇక్కడ వచ్చేసి mango ఫ్రూటీ అయితే తయారు చేస్తున్నాను. సో ఈ ఫ్రూటీ ఇష్టపడని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి నేను చెప్తున్నా, బయట కొనేదానికంటే కూడా 100% ఇంట్లో చేసుకునే ఈ రెసిపీ సూపర్గా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను పచ్చి మామిడికాయ ముక్కలు ఒక కప్పు, 2 కప్పులు మంచిగా పండిన మామిడి పండు ముక్కలు తీసుకున్నాను, 1 కప్పు షుగర్, 1 గ్లాస్ వాటర్, ఇవన్నీ వేసేసి మంచిగా ఒకసారి స్పూన్తో అన్నీ సెట్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేసుకోవాలి. సో మామిడి పండు చూడండి, మంచిగా మామిడికాయలు మామిడి పండు అన్నీ కూడా మంచిగా బాయిల్ అవుతున్నాయి. సో ఒక 10 మినిట్స్ ఈ విధంగా మంచిగా తెరలేలాగా కుక్ చేసేసుకోవాలి. మనం యూజ్ చేసిన షుగర్ కూడా అందులోనే మంచిగా మెల్ట్ అయిపోయి షుగర్ సిరప్ లాగా వస్తుంది అనమాట. సో ఇంకా అది స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత వాటర్తో పాటు ఈ ముక్కల్ని వడగట్టుకోవాలి. సో ఈ వాటర్ని మనం పడేయడం కానీ అలాంటిది ఏమీ చేయకూడదు, దీంతోనే మనం జ్యూస్ తయారు చేస్తాము. సో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే ఈ ముక్కలన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. సో కంప్లీట్గా కూల్ అయ్యేలాగా చూసుకోండి మామిడి పండు ముక్కలు. సో వాటర్ సైడ్కి పెట్టేసి ఓన్లీ ముక్కలు తీసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. సో ఇంకా కంప్లీట్గా పేస్ట్ లాగా ఎక్కడ ముక్కలు లేకుండా మంచిగా పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసేసి మనం తీసుకున్న వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్లోకే దీన్ని వడగట్టుకోవాలి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కొంచెం అవే వాటర్ని మిక్సీ జార్లో కొంచెం వేసేసి దాంట్లో ఉన్న పల్ప్ అంతా కూడా వేస్ట్ కాకుండా క్లీన్ చేసేసుకొని ఈ జాలి గిన్నెలోకి వేసి వడగట్టుకోండి. అప్పుడు ఏంటంటే మనం చేసే జ్యూస్కి కంప్లీట్గా మనకి ఫ్రూటీ టెక్స్చర్ ఎంత సాఫ్ట్గా వాటర్ లాగా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ప్యూరీని డైరెక్ట్ వేసామనుకోండి అక్కడక్కడ ముద్దలు తగలడము ఇలాంటిది అవుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా మంచిగా వడగట్టుకోవాలి. సో ఇక్కడ నేనైతే కంప్లీట్గా ఆ పల్ప్ అంతా కూడా కిందికి వచ్చేలాగా వడగడుతున్నాను స్పూన్తోనే, మీరు చూడొచ్చు. సో మొత్తం వడగట్టిన తర్వాత లాస్ట్కి మనకి గ్రైండ్ అవ్వకుండా మిగిలిపోయిన ముక్కలు కానీ దాంట్లో మిగిలిపోయిన పల్పు, ఎందుకంటే పచ్చి మామిడికాయలు యూస్ చేసాం కాబట్టి తొక్క అట్లాంటివి ఏవైనా ఉంటే వస్తాయి అన్నమాట. సో అవేవి రాకుండా ఉండడం కోసం మంచిగా స్ట్రెయిన్ చేసేసుకొని ఈ వాటర్ ఆ పల్పు అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఏదైనా విష్కర్ కానీ స్పూన్ కానీ తీసుకొని ఈ విధంగా కంప్లీట్గా అది అందులో మిక్స్ అయ్యేలాగా చేసేసుకోవాలి.
సో కన్సిస్టెన్సీ బాగా థిక్ అవ్వకుండా ఉండడం కోసం హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా విష్క్ చేసుకోవాలి, బీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వాటర్ అంతా కూడా అందులో మంచిగా మిక్స్ అయిపోతుంది. సో కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. మన mango ఫ్రూటీ అయితే రెడీ అయిపోయింది. చాలా యమ్మీగా ఉంటుంది. బయట కొనుక్కునే వాళ్ళకి, రెగ్యులర్గా ఇది టేస్ట్ తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. బయట కొన్న దానికంటే కూడా 100% ఇప్పుడు నేను చూపించిన ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Till then bye.